నమస్తే అండి, నేను రజా. కూటమి సర్కారు దూకుడు పెంచింది. అందరూ అనుకున్నారు వాళ్ళు ఏదో అభివృద్ధి పదంలో ముందుకెళ్ళిపోతున్నారు, రోడ్లు అమరావతి అంటూ దూసుకుపోతున్నారు, అదేవిధంగా ఏమైనా ఇచ్చిన సంక్షేమ పథకాలకు సంబంధించి ఆ కార్యక్రమాలు కూరుకుపోయి ఉన్నారు. సో వీళ్ళు గత పాలకులు చేసినటువంటి తప్పుల విషయంలో కావచ్చు, అదేవిధంగా అప్పుడు జరిగినటువంటి లోటుపాట్ల విషయంలో కావచ్చు, ఎక్కడా కూడా స్పందించట్లేదని చెప్పేసి కూటమి కేడర్ అంతా కూడా, కూటమి నాయకులంతా కూడా, మరి ముఖ్యంగా సామాన్య ప్రజలంతా కూడా మాట్లాడుకోవడం జరుగుతుంది. ఏంటి వీళ్ళు వదిలేసినారా, ఏం రియాక్ట్ అవ్వట్లేదు ఏంటి అని చెప్పేసి. కట్ చేస్తే ఇప్పుడు ఎలా ఉందంటే పరిస్థితి, ఏం మాత్రం కూడా వదిలిపెట్టం, ఎవరు తప్పు చేస్తే వాళ్ళందరినీ కూడా వేటాడతాం, వెంటాడతాం అని చెప్పేసి ఒక క్లియర్ ఇండికేషన్స్ ఇచ్చేయడం జరిగింది నిన్నటితో. ఎందుకంటే ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఎవరో జత్వానీ కేసులో ఆయన అరెస్ట్ చేసేసినారు. అదేవిధంగా రాజ్ కసిరెడ్డి మద్యం కుంభకోణంకి సంబంధించినటువంటి కేసుల్లో ఈయన్ని అరెస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ఈ వైసీపీ నేతల్లో ఒక రకమైన టెన్షన్ అంట. సో దానికి సంబంధించి పూర్తిగా చూస్తే కనుక తాడేపల్లి ప్యాలెస్లో మద్యం మూలాలు తాగుతూ ఉండడంతో జగన్ పార్టీలోని కొంతమంది నేతలు తీవ్ర ఆందోళనకు చెందుతున్నారట. మరి ఆ నేతలు ఎవరనే తెలియాల్సి ఉంది. మద్యం కుంభకోణంలో కీలక నిందితుడు రాజ్ కసిరెడ్డి, ఈయన పేరు వచ్చేసి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, ఈయన అరెస్ట్ అవ్వడం జరిగింది. ప్రస్తుతం సిట్టు విచారణలో ఆయన ఉన్నారు. ఈరోజు సాయంత్రం లోపు కోర్టుకు రాజ్ కసిరెడ్డిని తీసుకెళ్లబోతున్నారు. కసిరెడ్డి రిమాండ్ రిపోర్ట్ను పోలీసులు ఇప్పటికే తయారు చేస్తున్నారు. అలాగే ఈరోజు తెల్లవారుజామున హైదరాబాద్లో ఇంటెలిజెన్స్ మాజీ బాస్ పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని అరెస్ట్ చేసిన విషయం తెలుస్తుంది. చెప్పా కదా మొదటే కూటమి స్టార్ట్ చేసింది. ఇక ముంబై నటి కాదంబరి జత్వాని ఎవరైతే ఉన్నారో, సో ఆయన కుక్కల విద్యాసాగర్ ఎవరైతే ఉన్నారో, సో ఆయనకు సంబంధించినటువంటి ఇష్యూలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు విషయంపై ఈ రోజున పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. ముంబై నటి కాదంబరి జత్వాని అక్రమ అరెస్ట్ కేసులో ఆంజనేయులను ఏపీసీఐడి అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. 2024 ఫిబ్రవరి 2వ తేదీన ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఫిబ్రవరి 4వ తేదీన ఈ కేసులో జత్వానీపై గతంలో ఫిర్యాదు చేసినటువంటి కుక్కల విద్యాసాగర్ని అరెస్ట్ చేశారు. ఇదే కేసులో అప్పటి Vijayawada CP Kanthi Rana Tata, DCP Vishal Gunni, intelligence chief PSR ఆంజనేయులపై కూడా ఏపీసీఐడి అధికారులు కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ ముగ్గురిని ప్రభుత్వం సస్పెండ్ కూడా చేయడం జరిగింది. పిఎస్ఆర్ ఆంజనేయులు గారిపై రిమాండ్ రిపోర్టు ను సిఐడి అధికారులు తయారు చేస్తున్నారు. ఈ కేసులో కీలకంగా డీసీపీ విశాల్ గున్ని స్టేట్మెంట్ కూడా మారిందని చెప్పొచ్చట. తనను అప్పటి ఇంటెలిజెన్స్ బాస్ ఆంజనేయులు గారు పిలిస్తేనే సీఎంఓకు వెళ్ళానని విశాల్ గున్ని గారు చెప్పడం జరిగిందట. తనకు ఫ్లైట్ టికెట్లు కూడా ఆ రోజే సిపి కార్యాలయంలో కొన్నారని విశాల్ గున్ని చెప్పారు. ఈ కేసులో కాంతిరాణా టాటా, విశాల్ గున్నీలకు ఏపీ హైకోర్టు అయితే ముందస్తు బెయిల్ని మంజూరు చేయడం జరిగింది. ఇక ముందస్తు బెయిల్కు కూడా పిఎస్ఆర్ ఆంజనేయులు గారు పిటిషన్ వేయలేదు. మాజీ ఎంపీ రఘురామ టార్చర్ కేసులో కూడా ఆంజనేయులు గారు నిందితుడిగా ఉన్నారు. గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ కేసులో సిఐడి మాజీ డీజీ పివి సునీల్ గారు కూడా, పివి సునీల్ కుమార్ గారు కూడా నిందితుడిగా తేల్చారు. ఈ కేసులో కూడా సునీల్ గారు, ఆంజనేయులు గారు ముందస్తు బెయిల్ తీసుకోలేదు. జత్వానీ కేసులో అరెస్ట్ తర్వాత ఆంజనేయులు గారిని రిమాండ్కి పంపితే రఘురామ కేసులో పీటీ వారెంట్ వేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. సో చెప్పినా కదా, వాళ్ళు స్టార్ట్ చేసిన ఆట. ముఖ్య ఇంతకాలం ఏంటంటే సోషల్ మీడియాలో రెచ్చిపోయినటువంటి వాళ్ళని అటాక్ చేస్తే, అంటే సైలెంట్గా అరెస్టులు చేస్తే, ఇప్పుడు స్టెప్ పెంచినారన్నమాట పైకి. ఆ స్టెప్ పెంచి అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఇంకో దూకుడు పెరుగుతుంది. మెయిన్ నాయకులు ఎవరైతే ఎంతకాలం మాటలు దాడి చేసినారో ఇంకా వాళ్ళ మీద పడ్డానికైతే అవకాశం ఉంటుంది. వాళ్ళు పడ్డా కూడా పడ్డారన్న విషయం తెలియకుండా జాగ్రత్తలు పడుతుంది అనమాట కూటమి ప్రభుత్వం. సో అంత జాగ్రత్తగా టాక్టికల్గా గేమ్ ఆడుతుంది. ఈ గేమ్ చూస్తూ ఉంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో ఒకవేళ వైసీపీ కనుక వస్తే కనుక ఈ ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ నాయకులు ఆల్మోస్ట్ అందరూ సర్దుకొని తట్టబుట్ట సర్దుకోవడం. ఈ గేమ్స్ మామూలుగా లేవు. ఈ టైంలో రాజకీయం అంటే మంచి రసవత్తరంగా చేస్తున్నటువంటి పరిస్థితి.